పూజల్లో వెలిగించే కర్పూరం ఎలా తయారు చేస్తారో తెలుసా? ఎందుకు వెంటనే మండుతుంది? పూజల్లో ఎక్కువగా వినియోగించే కర్పూరాన్ని మనం రోజు చూస్తూనే ఉంటాము. అయితే ఆ కర్పూరాన్ని దేనితో తయారు చేస్తారో తెలుసా? దేశం ప్రస్తుతం పండుగల ఉత్సవంలో మునిగిపోతుంది. దసరా, దీపావళి, ధన్తేరస్, కార్తీక దీపోత్సవం వంటి పండుగల్లో వరుసగా రావడంతో ప్రతి ఇంట్లోనూ పూజలు, వాహనాలు, అగ్నిహోత్రాలు జరుగుతున్నాయి. ఇలాంటి మతపరమైన వేడుకల్లో ఒక ముఖ్యమైన పాత్రను పోషించే పదార్థం కర్పూరం. అగ్గిపుల్లతో కొట్టంగానే వెంటనే మండిపోవడం, ఆ క్షణంలోనే సువాసనతో నిండిన పొగను వెద వెదజల్లడం కర్పూరానికి ప్రత్యేకత. కానీ ఎప్పుడైనా ఆలోచించారా, కర్పూరం ఎక్కడి నుండి వస్తుంది? అది ఎలా తయారు చేస్తారు? ఎందుకు అంత వేగంగా మండిపోతుంది? ఇప్పుడు ఆ ఆసక్తికరమైన వివరాలు తెలుసుకుందాం. కర్పూరం ఎలా తయారు చేస్తారో? మార్కెట్లో రెండు రకాల కర్పూరం లభిస్తుంది. పూజ కర్పూరం మరియు కృత్రిమ కర్పూరం. సహజ కర్పూరం ప్రత్యేకమైన చెట్టులో నుంచి వస్తుంది. ఈ చెట్టును కర్పూరం చెట్టు లేదా శాస్త్రీయంగా అని పిలుస్తారు. ఇది యాభై నుండి అరవై అడుగుల పొడవు పెరుగుతుంది. దీని ఆకులు వెడల్పుగా సువాసనతో కూడి ఉంటాయి. కర్పూరాన్ని తయారు చేసే ప్రక్రియ చాలా జాగ్రత్తగా జరుగుతుంది. మొదట చెట్టు బెరడ లేదా చెక్కను సేకరించి అది ఎండిపోయినప్పుడు లేదా బూడిద రంగులోనికి మారినప్పుడు తీస్తారు. ఆ బెరడ వేడి చేసి శుద్ధి చేసి ప్రక్రియ ద్వారా కర్పూర సారం వేరు చేస్తారు. ఆ తరువాత దాన్ని చల్లబరిచి పొడి రూపంలో మార్చి చివరకు మార్కెట్లో మనం చూసే చిప్పల లేదా గుండ్రటి ఆకారంలో రూపకల్పన చేస్తారు. కర్పూర చెట్టు ఉద్భవం. కర్పూర చెట్టు ఉద్భవం చైనా నుండి ప్రపంచానికి రూపం. చెట్టు మూలాలు తూర్పు ఆసియాలో ఉన్నాయి. ముఖ్యంగా చైనా మరియు జపాన్ ప్రాంతాలే ఈ చెట్టు పుట్టినిల్లు అని వృక్ష శాస్త్రవేత్తలు చెబుతున్నారు. చైనాలో టాంగ్ రాజవంశం ఆరు పద్దెనిమిది తొమ్మిది తొమ్మిది వందల ఏడు సిఈ కాలంలోనే కర్పూరం వినియోగం విస్తృతంగా ఉండేది. ఆ కాలంలో కర్పూరాన్ని ఉపయోగించి తయారు చేసి ఐస్ క్రీమ్ కూడా ప్రజాదరణ పొందిందని చరిత్ర చెబుతుంది. క్రమంగా చైనా ప్రజలు కర్పూరం చెట్టును వైద్య ప్రయోజనాల కోసం కూడా ఉపయోగించడం ప్రారంభించారు. దీని నుండి తీసే నూనెలను శరీర నొప్పులు, చర్మ వ్యాధులు మరియు శ్వాస సంబంధిత సమస్యలు ఉండేవారు తొమ్మిదవ శతాబ్దానికి స్వేదనం పద్ధతిలో కర్పూరం తయారీ ప్రారంభమైంది. ఆ తరువాత ఈ ప్రక్రియ ఆసియా మొత్తానికి, తదుపరి ప్రపంచానికి వ్యాపించింది. చైనా నుంచి ప్రపంచవ్యాప్తంగా విస్తరించిన నివేదిక ప్రకారం పద్దెనిమిదవ శతాబ్దంలో ఫార్మసీ ద్వీపం కర్పూరం చెట్టు ఆధ్యాత్మిక ఉత్పత్తి కేంద్రంగా నిలిచింది. ఆ సమయంలో ద్వీపం చైనాకు చెందిన క్వింగ్ రాజవంశం నియంత్రణలో ఉండేది. వారు కర్పూరం చెట్లపై సంపూర్ణ నియంత్రణ సాధించారు. రాజ అనుమతి లేకుండా చెట్టును తాకడమే పెద్ద నేరంగా పరిగణించబడింది. చరిత్ర ప్రకారం పదిహేడు ఇరవైలో కర్పూరం చెట్టు కత్తిరించినందుకు సుమారు రెండు వందల మంది శిక్షించారు. ఈ గుత్తాధిపత్యం పద్దెనిమిది అరవై ఎనిమిది వరకు కొనసాగింది. తరువాత పద్దెనిమిది తొంభై తొమ్మిదిలో జపాన్ తైవాన్ను ఆక్రమించినప్పుడు వారు కూడా అదే విధమైన నియంత్రణను కొనసాగించారు. అదే సమయంలో సింథటిక్ కర్పూరం అనే కొత్త రసాయనాన్ని ఉత్పత్తి ఆవిష్కరించ ఆవిష్కరించితమైనది. దేశంలో కర్పూరం పెంపకం పంతొమ్మిదవ శతాబ్దంలో చివరిలో ప్రారంభమైంది. పద్దెనిమిది ఎనభై రెండు ఎనభై మూడులో లక్నో హార్టికల్చర్ గార్డెన్లో కర్పూరం చెట్టును పెంచడంలో విజయం సాధించారు అని పంతొమ్మిది వందల ముప్పై రెండులో ఆర్ఎస్ చోప్రా, బి ముఖర్జీలు తమ పరిశోధనలో పేర్కొన్నారు. మొదట ఈ ప్రయత్నాలు పరిమితంగా ఉన్నప్పటికీ తరువాత దేశవ్యాప్తంగా అనేక ప్రాంతాల్లో కర్పూరం చెట్టు పెంపకం విస్తరించింది. ఉత్పత్తి భారత్ భారత్లో కూడా చిన్న స్థాయిలో కొనసాగుతోంది. కర్పూర చెట్టు బ్లాక్ గోల్డ్ అని ఎందుకు పిలుస్తారో? కర్పూరం చెట్టు చాలా మంది బ్లాక్ గోల్డ్ అని పిలుస్తారు. కారణం దాని ఆర్థిక మరియు ఔషధ విలువ. ఈ చెట్టు కేవలం కర్పూరం ఉత్పత్తికే కాకుండా పరి పరిమళ ద్రవ్యాలు, సబ్బులు, ఆయిల్ మరియు ఔషధాలు తయారీలో కీలక పాత్ర పోషిస్తుంది. ఈ చెట్టులో ఆరు రకాల రసాయన పదార్థాలు ఉంటాయి. కర్పూరం, లినాలూల్, నియోల్, సిలిడోల్, సోప్రోల్, సప్రోల్, బోర్నియాల్ ఇవన్నీ విభిన్న పరిశ్రమల్లో ఉపయోగించి విలువైన రసాయనాలు. అందుకే ఈ చెట్టు ప్రపంచంలోని అత్యంత విలువైన వృక్షాలు ఒకటిగా పరిగణించారు.
కర్పూరం ఎందుకు వెంటనే మండుతుంది? కర్పూరం మండే స్వభావం దాని రసాయన నిర్మాణంలో దాగి ఉంది. ఇందులో అధికంగా కార్బన్ మరియు హైడ్రోజన్ మూలకాలు ఉంటాయి మూలకాలు ఉంటాయి. వీటి వల్ల దీని జ్వలన ఉష్ణోగ్రత చాలా తక్కువ ఉంటుంది.
అంటే చిన్న మంటకే అది వెంటనే మండిపోతుంది. అదనంగా కర్పూరం ఒక అస్థిర పదార్థం. స్వల్ప వేడి వేడితోనే ఆవిరి రూపంలో గాలిలో కలుస్తుంది. ఆ ఆవిరి ఆక్సిజన్తో కలిసినప్పుడు వెంటనే మంట ఏర్పడుతుంది. అందుకే పూజల సమయంలో కర్పూరం వేయగానే అది క్షణాల్లో వెలుగుతుంది.
గాలి నిండా సువాసన వెదజల్లుతుంది. కర్పూరం మనం పండుగల పూజల్లో ఒక సాధారణ పదార్థం మాత్రమే కాదు. అది ఒక శాస్త్ర ఒక చరిత్ర అది ఒక శాస్త్రం, ఒక చరిత్ర, ఒక వృక్ష సంపద. చైనా నుంచి భారతదేశం వరకు ప్రయాణించి మన ఆచారాల్లో అవిభా అవిభాజ్య భాగంగా మరిన్ని ఈ కర్పూరం నిజంగా ప్ర ప్రకృతిచే మనకు అందిన అపూర్వమైన వరం. అది ఆధ్యాత్మికత, వైద్య ప్రయోజనం మరియు శాస్త్రీయ విశేషాలు కలయిక.